Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు మటన్ బిర్యానీ చేద్దామండి. అంటే వెదర్ కూడా బాగా కూల్గా ఉంది కదా, సో దానికోసం అయితే 1 కిలో మటన్ తీసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఓకేనండి. కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. ఒక 2 నిమ్మకాయలు చెక్కలుగా కట్ చేసుకొని నిమ్మరసం వేసుకోండి. ఓకేనండి, ఇలా కొద్దిగా నిమ్మరసం వేసుకున్నాం కదా. గింజలు లాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకోండి, అంటే ముందే రసం పిండుకొని ఓకేనండి, నిమ్మరసం వేసుకున్నాం కదా, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే కారం, ఇది 2 చెంచాలు కారం వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా 1.5 స్పూను ధనియాల పౌడరు, అలాగే నెక్స్ట్ పెద్ద ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అలాగే ఒక 1 స్పూను పచ్చిమిరపకాయల పేస్ట్, 2 స్పూన్స్ వేసుకోండి. ఓకేనండి, 2 స్పూన్స్ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్, వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అలాగే ఆయిల్. ఓకేనండి, ఒక 2 స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకుందాం. అంటే బిర్యానీకి మనం దీంట్లోనే కదండి, కర్రీలోనే వేస్తాం కదా ఆయిల్. నెక్స్ట్ పెరుగు వేసుకుందాం అండి. ఓకేనండి, పెరుగు వేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు అంత పెరుగు వేసుకోండి. ఇప్పుడు వీటి మటన్ అంతా కూడా ఫైనల్గా కొద్దిగా పసుపు వేసుకుందాం అండి. ఇప్పుడు మనం ఈ మటన్ ఇవన్నీ వేసుకున్న మిశ్రమం అంతా మ్యారినేట్ చేసుకుందాం అండి. బాగా కలుపుకొని, బాగా కలిపి మ్యారినేట్ చేసి ఒక 1 అవర్ పక్కన పెట్టుకుందామండి. అలాగే రైస్ కూడా నానబెట్టి, ముందుగా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక 1 అవర్, 1.5 అవర్ ఎక్కువైనా పర్వాలేదు. అదే 1 అవర్ లేదా 1.5 అవర్ అయినా ఏం కాదు. ఓకేనండి, గరం మసాలా పొడి కూడా వేసుకుందాం ఫైనల్గా. తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం అండి. బాగా కలుపుకుందాం అండి మొత్తం మిశ్రమం అంతా. అంతా కలుపుకున్నాక ఒక 1 అవర్ మ్యారినేట్ చేసుకుందాం అండి. ఓకేనండి, ఇప్పుడు దీనికి మనం బిర్యానీకి ఎసరు పెట్టుకుందాం. అందులోని గరం మసాలాలన్నీ, హోల్ గరం మసాలాలన్నీ వేసుకుందాం అండి. దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మిరియాలు, అలాగే యాలకులు, నెక్స్ట్ జాపత్రి, సాజీరా అన్నీ వేసుకున్నామండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఓకేనండి, ఇవన్నీ కూడా మనం ఎసరు మరిగేదాకా చూసుకుందాం. ఈలోగా బియ్యం కూడా ఒక 1.5 అవర్ నానబెట్టుకొని ఉంచుకున్నాం కదండి. ఓకేనండి, ఎసరు మరిగే వరకు మనం కాసేపు అలా స్టవ్ మీద ఉంచుకున్నాం అండి. ఎసరు మరుగుతుంది కదా, ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం అండి. అది రైస్కి సరిపడా. ఆల్రెడీ మనం మటన్లో వేసుకున్నాం కదా, కొంచెం చూసి వేసుకోండి. ఓకేనండి, ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ముందుగా కడిగి ఒక 1 అవర్ నానబెట్టుకున్నాం కదా, రైస్ వేసుకుందాం. బాస్మతి రైస్. అంటే బిర్యానీ అయితే బాస్మతి రైస్ ఉంటే బాగుంటుంది కదండి టేస్ట్గా. ఓకేనండి, మనం రైస్ అంతా వేసుకున్నాం కదా, ఇప్పుడు కంప్లీట్గా ఒక 50% ఇందులో ఉడికించుకుందామండి. ఉడికిన తర్వాత మనం కర్రీలో వేసుకుందాం. అదే కలిపి పెట్టుకున్న మటన్లో వేసుకుందాం, ట్రాన్స్ఫర్ చేసుకుందాం అండి అప్పుడు. ఓకేనండి, ఇక రైస్ ఒక ఉడికింది కదా, ఒక 50%. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న కర్రీలో వేసుకుందాం అండి. ఓకేనండి, మొత్తం రైస్ అంతా మనం లేయర్స్ లాగా వేసేసుకుందాం. మనం మటన్ కలుపుకున్నప్పుడు అప్పుడు వేసుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, మిగతా కొద్దిగా ఇంకా మిగతా ఆనియన్స్ వేసుకుందాం.
మిగతా లేయర్స్ అంతా మొత్తం రైస్ అంతా కూడా మనం మటన్లో వేసుకుందాం అండి. ఓకేనండి, మిగతా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ మిగతా పైన వేసుకుందాం అంటే ఇందాక లేయర్స్లో మధ్యలో వేసుకున్నాం కదా, పైన వేసుకొని ఒక మూత లాంటిది పెట్టుకుందామండి. మిగిలిన కొత్తిమీర పుదీనా కూడా ఫైనల్గా పైన వేసేసుకుందాం. ఇప్పుడు పైన ఫైనల్గా కొద్దిగా గీ వేసుకుందాం అండి. ఓకే, ఇప్పుడు మూత పెట్టుకొని మనం ఒక 15 నిమిషాలు హై ఫ్లేమ్లో, తర్వాత ఇంకొక 15 లేదా 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మన బిర్యానీ రెడీ అయిపోద్దండి. ఓకేనండి, స్టీమ్ బయటికి రాకుండా, ఓకేనండి, స్టీమ్ బయటికి రాకుండా, అదే బయటికి పోకుండా మనకి దమ్లాగా అవ్వాలంటే ఇప్పుడు ఇలా వెయిట్ అంటే గిన్నెతో వాటర్ కానీ లేదా ఒక ఏదైనా ఒక చెక్క లాంటిదైనా మందం వెయిట్ ఎక్కువ ఉన్నది కొంచెం పెట్టుకుంటే మనకి బిర్యానీ అనేది బాగా కుక్ అయిపోద్దండి. 15 నిమిషాలు హైలోని ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే రెడీ అయిపోద్ది. ఓకేనండి, మన బిర్యానీ రెడీ అయిపోయింది. కానీ కంప్లీట్గా బాగా కుక్ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ చాలా బాగా రెడీ అయిపోయిందండి మన బిర్యానీ. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం అండి. ఓకేనండి, అడుగుని కొంచెం అంటే మనం వేడి మీద ఉన్నప్పుడే తీసేస్తే రైస్ విరిగిపోద్దండి. సో అందుకని కొద్దిగా ఒక 10 నిమిషాలు చల్లారాక తీస్తాం ప్రజెంట్ అయితే. ఓకేనండి, Sunday special mutton biryani ready అయిపోయింది. టేస్ట్ కూడా అదిరిపోద్ది, అసలు స్మెల్కే కడుపు నిండిపోతుంది. ఎనీవే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. రైతా ఏదైనా పెట్టుకొని పక్కన తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను ఇంకా ప్రిపేర్ చేయలేదు, ఇప్పుడు చేస్తాను. ఓకేనండి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.